తరువాత అనంతపురం శ్రీకంఠం టాకీసు, తరువాత మేము ఎంతో రుణపడి ఉంటున్నాము. ఈ సభాముఖంగా మీ అందరికి ఎవరు చెప్పకపోయినా కానీ మన హీరో ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీ కోసం మన వాళ్ళు ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎన్టీ రామారావు గారు ఎంత ఉత్సాహంగా ఉన్నారో బాగా అర్థమవుతుంది.
Hello friends, present Anantapur Gauri థియేటర్లో దేవర ట్రైలర్ అనేది వేశారు. సో ఎంత మంది వచ్చారంటే చాలా మంది వచ్చారు ఫ్యాన్స్, దగ్గర దగ్గర 50,000 మంది పైన వచ్చారు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మొత్తం స్క్రీన్ అంతా ఊడిపికేస్తున్నారు ఇంకా. సో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టారు చూడండి, అక్కడ కట్టారు, ఇక్కడ కట్టారు. అలాగే పాలాభిషేకం చేస్తున్నారు.
సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చాలా లెంత్ ఉంటుంది, ఎందుకంటే ఈవెంట్ చాలా సేపు జరిగింది ఇక్కడ. అలాగే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో, గత 50 సంవత్సరములుగా కదిరి విజయ థియేటర్ నందున, తరువాత అనంతపురం శ్రీకంఠం టాకీసు, తరువాత గౌరీ సినీ కాంప్లెక్స్ నందు మా నందమూరి వారి వంశం చిత్రాలు మేము ఎల్లవెల్లలా ప్రదర్శిస్తున్నాము. మాకు ఈవేళ ఇంత సహకార అందించిన ఈ అభిమానులకు మేము ఎంతో రుణపడి ఉంటున్నాము. ఈ సభాముఖంగా మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ మరీ మరీ thanks చెప్తున్నాను. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం నిర్వహించినందుకు మరీ మరీ thanks Shreyas media వారికి. అలాగే ఎవరు చెప్పకపోయినా కానీ మన హీరో ఎన్టీఆర్ గారి 27వ తరువాత దేవర చిత్రం విడుదల సందర్భంగా అంతవరకు ఈ ఉత్సాహాన్ని ఉంచాల్సిందిగా కోరడమైనది.
జై ఎన్టీఆర్.
నేను వస్తే శవాలే కాదు, సముద్రాలు వస్తాయి. దేవరా!
నందమూరి ఫ్యామిలీ కోసం ఇక్కడికి వచ్చిన అభిమానులకు స్వాగతం, సుస్వాగతం. మన వాళ్ళు ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉన్నారు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. నందమూరి వంశ అభిమానులకు మరొక్క విన్నపం. మీ అందరికీ ఒక విన్నపం. ఆనాడు ఎన్టీ రామారావు గారు చిత్రసీమలో అడుగుపెట్టి సంచలనం సృష్టించారు. ఆ పరంపరను బాలకృష్ణ గారు కొనసాగిస్తున్నారు. తరువాత ఇప్పుడు మన జూనియర్ ఎన్టీఆర్ గారు కొనసాగిస్తున్నారు. అలాగే ఈ చిత్ర విడుదల సందర్భంగా ఈ లాంచ్ కార్యక్రమానికి వచ్చిన అభిమానులకు మరీ మరీ ధన్యవాదములు. అలాగే ఇక్కడ చూస్తుంటే ఎన్టీఆర్ గారి అభిమానులు ఎంత ఉత్సాహంగా ఉన్నారో బాగా అర్థమవుతుంది. ఈ ఉత్సాహం మనము 27వ తరువాత పాన్ ఇండియా రికార్డులు బద్దలు కొట్టాల్సిందిగా కోరుచున్నాను. ఇంకొక మనవి, మీరు దయ ఉంచి మీ బ్యానర్లు కానీ మీ జెండాలు కానీ కొంచెం సేపు పైకెత్తదండి. ఎందుకంటే మా షో వెనకల నుండి చూసే వారికి చాలా ఇబ్బంది కలుగుతుంది. మీకు ఒక శుభవార్త.
ఫోన్ చేయరు ఇప్పుడు రాజస్థాన్కి.
ఎన్నుకున్నారా మీరు? స్క్రీన్ ముందరే మెడికల్.
పార్కింగ్ లో అయినా పెట్టుకోండి, పర్లేదు, లోపల కన్నా పెట్టండి. దయచేసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ సహకరించాలమ్మా.